అందరికీ నమస్కారం. రేపటి నుండి కర్మ సమయం ప్రారంభం, శుభకార్యాలకు విరామం. ఎందుకంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం సూర్యభగవానుడు 16 డిసెంబర్ 2023 గురువారం మధ్యాహ్నం 3:47 నుండి ధనుసు రాశిలోకి ప్రవేశించబోతున్నారు. దీంతో కర్మలు ప్రారంభం అవుతాయి. ఈ కర్మ సమయం ఒక నెల పాటు కొనసాగుతుంది. జనవరి 15, 2024 ముగుస్తుంది. కర్మ సమయంలో వివాహం, గృహప్రవేశం, నిశ్చితార్థం, గృహ నిర్మాణం మొదలైన శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మతంలో గ్రహాలకు వాటి గమనానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. నవగ్రహాలకు అధినేత సూర్యుడు మీనరాశిలో లేదా ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సమయం కర్మలకు నాందిగా పరిగణించబడుతుంది. కనుక కర్మ సమయంలో శుభకార్యాలు చేయడం హిందూ గ్రంథాల్లో నిషిద్ధంగా పేర్కొన్నారు. దేవశయని ఏకాదశి రాకతో చతుర్మాసం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని నమ్మకం. కర్మ సమయంలో ముగిసిన తర్వాత శుభకార్యాలు తిరిగి దేవుని ఏకాదశి నుండి ప్రారంభం అవుతాయి. వివాహానికి శుభ సమయం ఎప్పుడంటే జ్యోతిష్యం ప్రకారం సంవత్సరానికి 2 సార్లు కర్మలు వస్తాయి. సూర్యుడు బృహస్పతి రాశి మీనరాశి లేదా ధనుసు రాశిలోకి ప్రవేశించగానే కర్మలు ప్రారంభం అవుతాయి. కర్మ సమయంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. జనవరిలో వివాహానికి అనుకూలమైన సమయాలు 18, 20, 21, 22, 27, 28, 30, 31. ఫిబ్రవరి శుభముహూర్తం 1, 3, 4, 5, 6, 7, 8, 12, 13, 18, 19, 24, 25, 26తో పాటు 27 తేదీలు. జ్యోతిష శాస్త్రంలో శుభ అశుభ గ్రహ సమయాలు, గ్రహాలు, నక్షత్రాల స్థానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందువల్ల ఏదైనా శుభకార్యాన్ని లేదా కొత్త పనిని ప్రారంభించే ముందు ఉత్తమ సమయాన్ని చూస్తారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు ధను సంక్రాంతి అంటారు. ధనుసు రాశిలో సూర్యుని ప్రవేశం విశేష ఫలితాలను ఇస్తుంది. కర్మలలో వివాహాలు ఎందుకు చేయరంటే డిసెంబర్ 16న అంటే శుక్రవారం నుంచి కర్మలు మొదలు కానున్నాయి. విశ్వాసాల ప్రకారం ఎవరైనా కర్మలో వివాహం చేసుకుంటే ఆ దంపతులు వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడవచ్చు. కుటుంబంలో కలహాలు పెరిగి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడవచ్చు. ఈ నమ్మకాలను పరిగణలోకి తీసుకొని కర్మలలో వివాహాలు నిషేధించబడ్డాయి. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడిని ఆరాధించడం ద్వారా సాధకుడికి సుఖం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. శ్రీ మహావిష్ణువు పూజించడం వల్ల సర్వపాపాలు నశిస్తాయి. దీంతో పాటు కీర్తి, అదృష్టం కూడా లభిస్తాయి. ఈ ధనుర్మాసంలో గోమాతకు, గురుదేవులకు, ఋషులకు సేవ చేయడం విశిష్ట ఫలితాలను ఇస్తుందని హిందువుల నమ్మకం. సూర్యుడిని రోజు ఆర్ఘ్యాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు దానం చేయండి. కర్మ సమయంలో ఏం చేయకూడదంటే కర్మ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు.
తామసిక ఆహారాన్ని తినవద్దు. ఎవరితోనూ వాదించవద్దు. జ్యోతిష్యాల ప్రకారం కర్మ సమయంలో కుమార్తెను, కోడల్ని మరొక ఇంటికి పంపించవద్దు. ఇలా చేయడం అశుభంగా పరిగణిస్తారు. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించవద్దు. దైవ దూషణ చేయవద్దు. పక్షులను హింసించవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.